అధికారంలోకి రాగానే విజయవాడలో పంట కాలువని కుదిస్తామని నేతలిచ్చిన హామీలు అమలుకు నోచుకోవటం లేదు. నిధులున్నాయి, పనులు మొదలు పెడుతున్నామని చెబుతున్నా ఆచరణకు నోచుకోవటం లేదు. పంట కాలువ కుదింపులో భాగంగా మహానాడు రోడ్డులో తొలుత డ్రైన్లు నిర్మించాలి. గత నెలలో అధికారులు ఆ రోడ్డుకు ఇరువైపులా డ్రైన్ నిర్మాణానికి మార్కింగ్ ఇవ్వటం ప్రారంభించగా ఆ ప్రక్రియ ఆదిలోనే ఆగిపోయింది. స్థానిక ప్రజాప్రతినిధులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని డ్రైన్ నిర్మాణానికి అవసరమైన స్థల యజమానులతో చర్చిస్తే తప్ప పనులు ముందుకు సాగే అవకాశం లేదని స్థానికులు అభిప్రాయపడుతున్నారు.
మహానాడు రోడ్డుకి అటువైపు ఇటువైపు కూడా రెండు కాలువలు తవ్వి గుంటతిప్ప డ్రైన్లో దాన్ని కలపడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది వారి యొక్క సైట్లు ప్రైవేట్ సైట్లు అవడం మూలాన వారు బాండ్స్ అని డబ్బులని వారి ఇష్టపడక ఇవ్వకపోవడం వల్ల కొంతమంది కోర్టుకు వెళ్ళడం కూడా జరిగింది. దీని వెడల్పు తగ్గించడం అంటేనండి రోడ్డు కూడా ఎక్స్టెండ్ అవుతుంది. ఇది కేవలం సన్న రోడ్డుగానే ఉంది. వెడల్పు తగ్గడం వల్ల ఎంత కాలం అనవసరం అని చెప్పానని దీన్ని పారుదల కనుక నేరో చేసి పారుదల చేసుకున్నట్టయితే బాటమ్ లిఫ్ట్ చేసి బాటమ్ లెవెల్ సరిచేసి దాన్ని సరిచేసినట్లయితే నీళ్ళు అనేవి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయినప్పుడు మా ప్రజలకు కూడా ఏమి ఇబ్బంది ఉండదండి.
పెద్ద వర్షం కురిస్తే ఆల్మోస్ట్ ఏ కాలనీల్లో నీళ్లు బయటికి రావట్లే. మొన్న వర్షానికి ఎప్పుడు ఊహించని విధంగా ఈ కాలనీలన్నీ మునిగినాయి. అంటే ఇళ్ళు మునగలేదు కానీ రోడ్లలో నీళ్లు ఉన్నాయి. అందుకోసం నేను దీన్ని లెవెల్ సరిచేసి మాకు కావాల్సింది ఇది ఎక్కడి వరకు, కరెన్సీ నగర్ వరకు, నిర్మలా కాన్వెంట్ నుండి కరెన్సీ నగర్ వరకు సుమారు 20 కాలనీలకు చాలా అవసరం ఇది.
ఇది దీని మీద స్టాగ్నేట్ అయిన అంటే నిలవ ఉన్న నీరు కూడా ప్రవహించకపోవటం వల్ల కూడా అక్కడ ఆగిపోవడంతో దోమల సంఖ్య పెరుగుతుంది. పూర్వం పంట కాలువ కానీ వాళ్ళ కింద పంట చేలు లేవు కాబట్టి కేవలం మురుగు పారుదల కోసమే కాబట్టి దానికి సరిపడా ఉంచి మిగతాదంతా కూడా మూసేస్తే రోడ్డు వెడల్పు వచ్చి ట్రాఫిక్ కంజెషన్ లేకుండా చాలా వరకు ఉపయోగపడుతుంది.
ఇంత పెద్ద కాలువ ఉండటం వల్ల కూడా నీరు నిల్వ ఉండిపోతుంది, స్పీడ్గా పోవట్లా. దానికి సంబంధం కొంత తగ్గించేసుకొని కొంత రోడ్డు కింద తయారు చేసుకొని కొంత కాలువని మురికాలుగా ట్రై చేసుకుంటే అందరికీ ఉపయోగం ఉంటుంది.